హనుమాన్ టీం తమ సినిమాతో జాక్ పాట్ కొట్టేసి అంచనాలను మించి హిట్ కొట్టింది. ఈ సినిమాకి వివిధ ఏరియాల్లో కొత్త రికార్డులు నెలకొల్పింది. దాని విజయంతో ఇప్పుడు సీక్వెల్ కి సిద్ధమైతే స్టార్స్ అంతా ఈ ప్రాజెక్ట్ కి నో చెప్తున్నారట.
హనుమాన్ మూవీతో నిర్మాతలు భారీగా సంపాదించుకున్నారు. థియేట్రికల్ రిలీజ్ అయ్యి నలభై ఐదు రోజులు దాటినా ఈ సినిమా థియేటర్స్లో స్ట్రాంగ్గా ప్రదర్శితమవుతోంది. అయితే ఈ సీక్వెల్ కోసం టాప్ టాలెంట్ని రాబట్టడంలో దర్శకుడు ప్రశాంత్ వర్మకు సవాళ్లు ఎదురయ్యాయి. జై హనుమాన్ సీక్వెల్లో హనుమాన్గా ఓ ప్రముఖ నటుడు నటిస్తాడని ప్రశాంత్ వర్మ గతంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. మొదటి భాగంలో హనుమాన్ ముఖాన్ని చూపించలేదని, ఆ పాత్రలో పాన్ ఇండియా సూపర్ స్టార్ను నటింపజేయాలన్నది లక్ష్యం. కేజీఎఫ్ నుండి Yash ను పరిగణలోకి తీసుకున్నారు. కానీ అతను జై హనుమాన్లో భాగం కానని, తన తదుపరి ప్రాజెక్ట్ అయిన టాక్సీస్ పై దృష్టి పెడతానని మీడియాకు చెప్పాడు. హనుమాన్ టీం రామ్ చరణ్ను సంప్రదించడం మరో ఆప్షన్. అయితే రామ్ చరణ్కు వేరే పెద్ద సినిమాలు కమిట్మెంట్స్ ఉండటంతో అందుకు అంగీకరించే అవకాశం లేదని సమాచారం. ప్రభాస్, Allu Arjun వంటి టాప్ స్టార్స్ కూడా తేజ సజ్జా నటించే సినిమాల్లో గెస్ట్ రోల్ చేయటానికి విముఖత చూపుతున్నారు. అందువల్ల సీక్వెల్ను లీడ్ రోల్ చేయటంలో ప్రశాంత్ వర్మకు పెద్ద సవాలే ఎదురవుతోంది. ఈ ఏడాది సంక్రాంతి బరిలో అనేక పెద్ద సినిమాలు విడుదలయ్యాయి. మహేష్ గుంటూరు కారం, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నాసామిరంగా ఇతర చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బరిలోకి దిగాయి. తేజ సజ్జా నటించిన సినిమా హనుమాన్ కూడా బరిలో నిలిచింది. అయితే ఈ మూవీ పెద్ద సినిమా హీరోలను తట్టుకుని నిలబడి మంచి వసూళ్లు రాబట్టింది. ఇప్పటికీ థియేటర్లో రన్ అవుతుంది కూడా. అయినా టాప్ స్టార్స్ మాత్రం ఇష్టం చూపించకపోవటం ఆశ్చర్యం కలిగిస్తోంది.
ఇండస్ట్రీలో అందరిది ఒక సమస్య అయితే సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు ఐశ్వర్యది మరో సమస్య. ఒక్క హిట్ కొట్టాలని ఆమె ఇండస్ట్రీలో హీరోలు అందరినీ ఇబ్బంది పెట్టడం ఇప్పుడు టాక్ ఆఫ్ the town గా మారిపోయింది.
Kollywood డైరెక్టర్ ఐశ్వర్య రజనీకాంత్ మరో నటుడితో చిత్రం చేయటానికి సిద్ధమవుతున్నారా అని అంటే ఈ ప్రశ్నకు Kollywood వర్గాల నుంచి అవుననే సమాధానమే వస్తోంది. గతంలో ధనుష్ కథానాయకుడిగా ఒక చిత్రం, గౌతమ్ కార్తిక్ కథానాయకుడిగా వై రాజా వై అనే చిత్రాన్ని తెరకెక్కించారు ఐశ్వర్య రజనీకాంత్. ఈ రెండు చిత్రాలు ఆశించిన విజయాలను సాధించకపోవడంతో ఐశ్వర్య తర్వాత చిత్రానికి కొంత గ్యాప్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇటీవల తన తండ్రి రజనీకాంత్ గౌరవ పాత్రలో నటింపజేసి లాల్ సలాం తెరకెక్కించి చేతులు కాల్చుకుంది.
ఇందులో రజనీకాంత్ మాత్రమే కాకుండా నటుడు విష్ణు విశాల్, శ్రీకాంత్ హీరోలుగా నటించారు. లైకా ప్రొడక్షన్ సంస్థ నిర్మించిన ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందించారు. క్రికెట్లోని అసమానతలు, మత విభేదాల గురించి చర్చించిన ఈ చిత్రం కూడా ఇటీవల భారీ అంచనాల మధ్య విడుదలై డిజాస్టర్గా మిగిలింది. తాజాగా ఐశ్వర్య మరో చిత్రానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిసింది. స్టార్ హీరో Siddarth కథానాయకుడిగా నటింప చేయటానికి ఆమె చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఈ చర్చలు సఫలమైనట్లు త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ప్రాజెక్ట్ కూడా రజనీ స్పెషల్ రిక్వెస్ట్ మీదే ఫైనల్ అవబోతుందట. ఐశ్వర్యలో అంతగా డైరెక్షన్ స్కిల్స్ లేకపోయినా ఆమె సినిమా ప్రయత్నాలు ఆపడం లేదు. దీంతో సూపర్ స్టార్ కోసం మిగతా స్టార్స్ అంతా ఐశ్వర్య చిత్రాలకి ఓకే చెప్తున్నట్టు సమాచారం. ఇప్పుడు హీరో Siddarth పరిస్థితి కూడా ఇంతే అనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. మరి ఈ చిత్రమైనా ఐశ్వర్యకు హిట్ అందిస్తుందో లేదో వేచి చూడాల్సిందే.
మహేష్ బాబు సినిమా స్థాయిని నెమ్మదిగా పెంచే ప్లాన్ లో ఉన్నారు రాజమౌళి. ఒక్కో స్టార్ కాస్ట్ ని నిదానంగా ప్రాజెక్ట్ లోకి దించుతున్నాడు. జక్కన్న ఇప్పుడు మరో స్టార్ హీరోని ఫిక్స్ చేశాడట.
బాహుబలి, ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి నుంచి మరో భారీ సినిమా రాబోతోంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఈ మూవీ తెరకెక్కనుంది. అయితే ఈ మూవీకి సంబంధించి రోజుకో వార్త ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేస్తోంది. సినిమా నిత్యం వార్తలు నిలిచేలా చేస్తోంది. అంతేకాదు సినిమా రేంజ్ ని పెంచుతుంది కూడా. ఇప్పటికే రాజమౌళి దీన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో తెరకెక్కించబోతున్నట్టు తెలుస్తోంది. కాస్టింగ్ వైజ్ గా ఇందులో అంతర్జాతీయ ఆర్టిస్టులు ఉంటారని అంటున్నారు. అలాగే టెక్నీషియన్లు కూడా యాడ్ కాబోతున్నారట. మరోవైపు బడ్జెట్ సుమారు వెయ్యి కోట్లతో ఉంటుందని తెలుస్తోంది. ఇక ఇందులో మహేష్ బాబు ఒక్కరే ఫైనల్ అయ్యారు. ఇతర కాస్టింగ్స్ ని ఎంపిక చేసే పనిలో రాజమౌళి ఉన్నారట. వినిపించే వార్తల ప్రకారం మహేష్ మూవీలో ఇండోనేషియా నటి, Bollywood నటి కనిపిస్తారట. ఇండోనేషియాకి చెందిన చెల్సియా ఇస్లాన్ హీరోయిన్ గా ఎంపికయ్యారట. ఆమె మహేష్ కి జోడీగా చేస్తుందని సమాచారం. ఆమెతో పాటు Bollywood నటి Deepika Padukone ను కూడా ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఆమె ఎవరికి పేర్ అనేది ఆసక్తికరం. అయితే ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ కాస్ట్ నేమ్ తెరపైకి వచ్చింది. మరో టాలీవుడ్ స్టార్ హీరో ఇందులో మరో హీరోగా కనిపిస్తారని అంటున్నారు. ఆయన ఎవరో కాదు, కింగ్ నాగార్జున. ఇప్పటికే ఆయన పేరు తెరపైకి కూడా వచ్చింది. మహేష్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో నాగార్జున కనిపించబోతున్నట్టు పుకార్లు వినిపించాయి. అయితే ఇప్పుడు నాగ్ ఫైనల్ అయినట్టు తెలుస్తోంది. నాగార్జునకు జోడిగా Deepika Padukone కనిపిస్తారని అంటున్నారు. ఈ వార్తలో నిజమెంతో తెలియాల్సి ఉంది.
ఇదిలా ఉంటే ఇటీవల మహేష్ బాబుతో పాటు మరో ముగ్గురు హీరోలు ఈ మూవీలో కనిపిస్తారని వార్తలు వైరల్ అయ్యాయి. గెస్ట్ రోల్స్ లో వాళ్ళు సందడి చేయబోతున్నారట. మరి మిగిలిన ఇద్దరు ఎవరనేది సస్పెన్స్. ఇక ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో అడ్వెంచర్స్ మూవీగా ఇండియానా జోన్స్ స్టైల్లో ఈ మూవీని తెరకెక్కించాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారట. మహేష్ ఓ సాహసికుడిగా కనిపిస్తాడట. ఆ మేకోవర్ కోసం ఇప్పటికే మహేష్ బాబు వర్కౌట్ స్టార్ట్ చేశాడు. అందులో బిజీగా ఉన్నారట మహేష్.
Varuntej ఎక్కువగా ప్రయోగాత్మకమైన సినిమాలే చేయాలని అనుకుంటున్నాడు. ఇక ఇప్పుడు Operation Valentine అనే సినిమా రాబోతుంది. మరి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ టార్గెట్ ఎంత?
ప్రతిసారి డిఫరెంట్ కంటెంట్ సినిమాలతో బాక్సాఫీస్ వద్ద తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న Varuntej కొన్నిసార్లు ఊహించని చేదు అనుభవాలను కూడా ఎదుర్కొంటున్నాడు. అయినప్పటికీ కూడా అతని ప్రయోగాల్లో మాత్రం అసలు ఆగటం లేదు. వీలైనంత వరకు కొత్త తరహా కథలను సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. ఒక సినిమా ఫ్లాప్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ సేఫ్ జోన్లోకి రావాలని రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు చేయాలని అనుకోవటం లేదు. ఎక్కువగా ప్రయోగాత్మకమైన సినిమాలు చేయాలని అనుకుంటున్నాడు. ఇక ఇప్పుడు Operation Valentine అనే సినిమా రాబోతోంది. యాక్షన్ డ్రామాగా రాబోతున్న ఈ సినిమా పుల్వామా దాడుల నేపథ్యంలో తెరకెక్కింది. కేవలం తెలుగులోనే కాకుండా హిందీలో కూడా ఈ సినిమాను గట్టిగానే విడుదల చేస్తున్నారు. ఇక ఈ సినిమా బిజినెస్ కూడా డీసెంట్ గానే జరిగినట్లుగా తెలుస్తోంది. Operation Valentine సినిమా ముందుగా నాన్ థియేట్రికల్ గానే దాదాపు ఇరవై మూడు కోట్ల వరకు ఆదాయాన్ని తీసుకొచ్చినట్లు సమాచారం. ఇక థియేట్రికల్ గా చూసుకుంటే ఈ సినిమా ఏరియాల వారీగా చేసిన బిజినెస్ ఈ విధంగా ఉంది. నైజంలో నాలుగు పాయింట్ ఐదు కోట్లు ధర పలికిన ఈ సినిమా సీడెడ్ లో రెండు కోట్ల రేంజ్ లో బిజినెస్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఆంధ్ర ఏరియా మొత్తంలో కూడా ఏడు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ లో ధర పలికినట్లు సమాచారం. ఇక Karnataka rest of India overseas మొత్తంగా అటువైపుగా సినిమా మూడు కోట్ల వరకు వ్యాపారం చేయగా టోటల్ వరల్డ్ వైడ్గా చూసుకుంటే పదిహేడు కోట్ల రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు సమాచారం. అంటే ఈ సినిమా సక్సెస్ కావాలి అంటే బాక్సాఫీస్ వద్ద పద్దెనిమిది కోట్ల షేర్ కలెక్షన్స్ అందుకోవాల్సి ఉంటుంది. Varuntej గత రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద అంతగా సక్సెస్ కాలేదు. దాదాపు ఇదే రేంజ్లో బిజినెస్ చేసినప్పటికీ అందులో సగానికి సగం కూడా వెనక్కి తీసుకోలేకపోయాయి. కాబట్టి ఈ సినిమాతో Varuntej తప్పనిసరిగా సక్సెస్ అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఓపెనింగ్స్ ఎలా వస్తాయో చూడాలి.
Ranveer Singh Deepika Padukone జంట శుభవార్త చెప్పారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆ గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. దీంతో ఫ్యాన్స్ తెగ సంతోషపడిపోతున్నారు. ఇంతకీ ఏంటా గుడ్ న్యూస్?
Ranveer Singh Deepika Padukone జంట శుభవార్త చెప్పేసింది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. సెప్టెంబర్లో రణవీర్ దీపిక తమ మొదటి బిడ్డను ప్రపంచంలోకి స్వాగతం పలుకుతున్నట్లు దీపిక ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించారు. పుట్టబోయే బిడ్డకు అవసరమయ్యే అన్నిటినీ ఇన్స్టాలో ఓ డిజైన్ రూపంలో పోస్ట్ చేసి ఈ విషయాన్ని తెలియజేశారు. దీంతో ఈ దంపతులకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువ మొదలైంది. సెలబ్రిటీలు, అభిమానులు, సన్నిహితులు, స్నేహితులు అంతా ఆ జోడీ విషెస్తో ముంచెత్తుతున్నారు. వాస్తవానికి దీపిక గర్భవతి అంటూ కొన్ని రోజులుగా నెట్టింట ప్రచారం జోరుగా సాగుతూనే ఉంది. డెబ్బై ఏడవ బ్రిటిష్ అకాడమీ ఫిలిం అవార్డ్స్ ఈవెంట్లో రెడ్ కార్పెట్పై దీపిక మెరిసిన సమయంలో ఆమె గర్భవత అన్న సందేహం తెరపైకి వచ్చింది. ఆమె తన బేబీ బంప్ కవర్ చేసిందంటూ Bollywood మీడియాలో ఓ న్యూస్ చక్కర్లు కొట్టింది. తాజాగా ఆ సందేహమే నిజమైంది. ఏకంగా బేబీ పుట్టబోయే నెలని ప్రకటించి సర్ప్రైజ్ చేశారు. ఇదే సమయంలో దీపిక Tollywood లోనూ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ చిత్రంతో లాంచ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆమె షూటింగ్లో పాల్గొనటం మొదలైంది. అయితే ఆమెపై చిత్రీకరణ మొత్తం పూర్తయిందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. కల్కి మే తొమ్మిదిన రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అంటే సరిగ్గా రెండు నెలల సమయం ఉంది. కానీ టీం అంతా షూట్లో ఉంది. ఈ నేపథ్యంలో దీపిక భాగం పూర్తి చేస్తే ఇబ్బంది లేదు, లేకపోతే గర్భవతిగానే షూట్లో పాల్గొనాల్సి ఉంటుంది. అలాగే Bollywood లో సింగం ఎగైన్లోనూ నటిస్తోంది. అయితే ఈ సినిమాకి సంబంధించి దీపిక పార్ట్ పూర్తయిపోయింది. ఇక సినిమాలేవి సైన్ కూడా చేయలేదు. దీంతో కల్కి విషయంలోనే క్లారిటీ లోపిస్తోంది.
Pragya Jaiswal Tollywood జర్నీ గురించి చెప్పాల్సిన పని లేదు. మిర్చి లాంటి కుర్రాడు నుంచి సన్ ఆఫ్ ఇండియా వరకు పడతాలేస్తా సినిమాలు చేసింది ఈ బ్యూటీ. ఇప్పుడు అమ్మడికి అదృష్టం కలిసి వచ్చింది.
Pragya Jaiswal ముందుగా Kollywood లో ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత Bollywood లోనూ లాంచ్ అయింది. కానీ ఈ రెండు భాషల కంటే బెటర్గా తెలుగులోనే మంచి అవకాశాలు చేసింది. ఇక్కడ కూడా కెరియర్ చరమంకానికి చేరుకోవడంతో పాటు తమిళ, హిందీ భాషల్లో కూడా అవకాశాలు రాకపోవడంతో ఇక పరిశ్రమ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిందన్న విమర్శలు ఎదుర్కొంది. కానీ ప్రజ్ఞ మాత్రం ప్రయత్నాలు ఏనాడూ ఆపలేదు. అభిమానులకు నిరంతరం ఇన్స్టా ద్వారా టచ్లోనే ఉంది ప్రజ్ఞ. హాట్ ఫోటోలతో అలరించే ప్రయత్నంలో కొంతవరకు సక్సెస్ అయింది. అవకాశాలు లేవు అనే మాట తప్ప అభిమానులోనే ఉన్నాను అనే పాజిటివ్ సైన్తో ముందుకెళ్ళింది. అనుకున్నట్లుగానే తన తొమ్మిదేళ్ల క్రితం నాటి కల నిజమయ్యే మరో అవకాశం ఇప్పుడు అందుకుంది. అవును, అమ్మడికి మళ్లీ Bollywood నుంచి పిలుపు అవకాశం వచ్చింది.
అక్షయ్ కుమార్, తాప్సీ, వాణి కపూర్ నటిస్తున్న ఖేల్ ఖేల్ మే చిత్రంలో ప్రజ్ఞ అవకాశం అందుకుంది. ఇందులో అమ్మడు ఓ కీలక పాత్ర పోషిస్తుందట. అక్షయ్ కుమార్తో పోటాపోటీ సన్నివేశాలు ఉంటాయట. ఈ చిత్రాన్ని ముదస్సర్ అజీజ్ తెరకెక్కిస్తున్నాడు. ఇది ఇటాలియన్ సినిమాకి రీమేక్గా రూపొందుతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఉదయ్పూర్లో జరుగుతుందట. త్వరలోనే Pragya Jaiswal షూట్లో జాయిన్ కానుందట. ప్రజ్ఞ రెండవ సినిమా Bollywood లోనే చేసింది. అదే టీ టూ ఎంబీఏ. అందులో నిశాంత్ దాహియాకి జోడీగా నటించింది. అమిత్ వాట్స్ దర్శకత్వం వహించిన చిత్రం ఇది. ఇది బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితం సాధించలేదు. ఆ తర్వాత ప్రజ్ఞకి హిందీలో మరో అవకాశం రావటానికి తొమ్మిదేళ్లు పట్టిందట.